లోన్స్ బిజినెస్ లోన్స్ సులభంగా గవర్నమెంట్ ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును గర్మిలు దూరం పోయిన బిడ్డ పార్టీ లీడర్లు దూరం పోయి అనుకోవద్దు నీడకుండండి కాలనీ వాళ్ళు ఉండనియండి కాలనీ వాళ్ళు అనిగండి స్వామి గారు సార్థం ముందు రమ్మనమ్మా స్వామి రివర్ డెవలప్ చేస్తామని గవర్నమెంట్ ఒక ప్రపోజల్ తో మన ముందుకు వచ్చింది దానికి సంబంధించినటువంటి కొన్ని మ్యాప్ను సర్క్యులేట్ అవుతుంది మ్యాప్ల ప్రకారం వచ్చినటువంటి బాధితులకి మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి గౌరవీలో మాజీ మంత్రులు హరిశ్చందర్ గారికి మిగతా టిఆర్ఎస్ ఎమ్మెల్యేలకి టిఆర్ఎస్ నాయకులకి ప్రత్యేకంగా అబ్బో కెమెరామెన్స్ మ్యాన్స్ మీరు ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు బిడ్డ వచ్చే వాళ్ళు మాట్లాడి ప్లీజ్ కొద్దిగా దూరం ఉండండి కెమెరా మ్యాన్స్ ఎక్కడ ఉంది బఫర్ జోన్ అనేది ఎక్కడ ఉంది ఇంతవరకు గూగుల్లో ఒక మ్యాప్ సర్క్యులేట్ అవుతుంది తప్ప ఆ మ్యాప్ ను చూపించి ప్రజలందరిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు మీరు ధైర్యం ఉంటే ముందుకు వచ్చి ప్రజల ముందుకు రండి మీరు చేయాలనుకుంటే ఏంటో ప్రజలకు చెప్పండి అంతే తప్ప మీరు ఈ విధంగా ప్రజల్ని భయబాతులకు గురి చేసి చాలా మంది అండి కష్టపడి ఉన్న కూడా నేను న్యూస్ లో చూశాను రెండు వేల ముప్పై ఐదు వరకు రెండు వేల యాభై వరకు ఈఎంఐలు ఉన్నాయి ఒక మనిషి జీవితం ఒకటే ఇల్లు ఆ ఇల్లును మీరు చేస్తానంటే అక్రమం అయితే కూల్చేయండి మేమంతా మద్దతుగా ఉంటాము అండి ఇది సాయిరాం గారికి సంబంధించి హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది హెచ్ఎండిఏ అర్థం తెలుసు కదా గవర్నమెంట్ కి ముప్పై ఫీట్ల రోడ్లతో విశాలంగా కట్టుకున్నాం మేము ఇల్లు ఇది కూడా తొంభై మూడులో అయిన లేఅవుట్ ఇది ఆ తర్వాత కూడా అన్ని రకాల పర్మిషన్లతోటి లోన్లతోటి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు రెండు జనరేషన్లు ఇక్కడ కాపురా ఉంటున్నాయి మీరు ఏదో కాంపెన్సేషన్ అంటున్నారు కాంపెన్సేషన్ గురించి మేము మాట్లాడదలుచుకోలేదు కాంపెన్సేషన్ ఎవరికి కావాలండి అమ్మ చేసిన ఓడతారు నెంబర్ చూడదు మాకు అవసరం లేదు అందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ప్రైవేట్ ఉద్యోగస్తులు వాళ్ళకు పెన్షన్ లేదు కష్టపడి రేపు రిటైర్డ్ అయితే ఎలా బతకాలని చెప్పేసి జీ ప్లస్ ఇంకోటి కానీ యాక్సెప్ట్ చేస్తాం అప్పటి వరకు అందరికీ చెప్పేదంటే ఏ కాలనీ వాళ్ళైనా ఎలాంటి సర్వేలను అనుమతించకండి మీ కాలనీలో ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఎవరిని అనుమతించకండి ఏ విషయం ఎలాంటి విషయం ఉన్నా మనకి పార్టీ అండగా ఉంది పార్టీ యొక్క అనుమతి తీసుకొని పార్టీ పెద్దల సలహాలు తీసుకొని ముందుకు వెళ్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగాలు ఖాళీ చేసేది లేదు ఎవరు వచ్చినా కబర్దార్ ಈ ಸಂದರ್ಭ ಹಾಗೆ

ఏమీ ఆస్తులు లేవు ఆ ఒక్క ఇల్లు కోసమే మేమిద్దరం కష్టపడుతున్నాము మేము ఐటీ జాబ్ వాళ్ళం మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఉంటాయో తెలీదు ఎప్పుడు వెళ్తాయో కూడా తెలీదు ఎప్పుడు రిసెషన్ వస్తుందో తెలీదు కానీ ఏదో ఒక ఇల్లు ఉంటే మా పిల్లలకి మా ఫ్యూచర్ కి నేను అనంతపూర్ ప్రాపర్ సార్ నాది హైదరాబాద్ కాదు అనంతపూర్ నుంచి ఇక్కడ వచ్చి మా జాబ్స్ ఉన్నాయి మేము ఇక్కడ ఏదో మా పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని అక్కడేదో ఆస్తులు అమ్ముకొని ఇక్కడ వచ్చి కొన్నాం సార్ ఇప్పుడు సడన్ గా వచ్చి మీ ఇల్లు కాదు మీ ఇల్లు పూజ చేస్తామంటే మేము ఎక్కడెళ్ళాలి మాకు ఏ ఏమీ వద్దు మాకు ఇక్కడ ఆఫీసెస్ దగ్గర స్కూల్స్ దగ్గర పిల్లలు మా పిల్లలు సేఫ్ గా ఉన్నాము ఇన్ని రోజులు మాకు ఎన్ని రోజులు ఒక టెన్షన్ లేకుండా నిద్రపోయామని ఒక నిమిషం కూడా మాకు కరెంట్ పోయేది కాదు ఇప్పుడు అన్ని కష్టాలే సార్ నైన్ మంత్స్ నుంచి చాలా కష్టపడుతున్నాం సార్ నిద్ర అంటే భయం వేస్తుంది లారీ సౌండ్ వస్తే భయం వేస్తుంది పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ జరుగుతుంది మా పిల్లలకి ఎలా చదివించుకోవాలో మా కాన్సన్ట్రేషన్ ఇవ్వలేకపోతున్నాం సరిగా వంట చేయలేకపోతున్నాము హస్బెండ్స్ కాన్సన్ట్రేట్ చేసి డ్రాప్ చేయలేకపోతున్నారు ఆఫీస్కి వెళ్తే ఇంటి దగ్గర వచ్చి ఎవరు మార్క్ వేస్తారో ఎవరు వచ్చి కూలగొలుతారో చాలా టెన్షన్గా ఉంది సార్ ప్లీజ్ మా మా హౌసెస్ని కాపాడండి సార్ మాకు ఇల్లు తప్ప వేరే ఏమీ లేవు సార్ మేము అందరం మైనార్టీ వాళ్ళు అందరము

టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి